దుఖమే में सब साथी दुख అన్న చెప్పన్నా నేను జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నా ఇవాళ ఒక్కడు నాకు జలకిచ్చాడు ఇప్పుడు మన వాయిస్ అంటే వాడికి ఎలర్జీ అంట దృష్టి వాళ్ళు సౌండ్ అంటే వాడికి పడదంట అడ్రస్ చెప్తాను రాసుకో చెప్పన్నా టార్చర్ ఎలా ఉండాలంటే ముష్టి వాళ్ళు పేరు చెప్తే వాడికి నాలుగు ఎకరాలు తడిసిపోవాలా నా కొదిలే అన్నా బెమ్మిగాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ జీవితం అంతా దొంగలతో క్రిమినల్స్తో గడుపుతున్నాను నువ్వు రావడం నాకు తెలియదని అనుకోవద్దు లేట్ నైట్ మీటింగ్లు మంచివి కావు ఐఎమ్ నాట్ వార్నింగ్ యూ బికాస్ యూఆర్ నాట్ ఎడ్ ఐఎమ్ సారీ పాపా గుడ్ నైట్ సిటీకి సిక్స్ మంత్స్ ట్రిప్ తర్వాత ఇండియాకి వస్తున్నాడు ఈసారి మాత్రం వదలకూడదు ఒక్కసారైనా నా చేతులతో వాడిని సెల్లు పడయాలి భలే దొరికేవరా నాకు ఇవన్నీ దుబాయ్లో చూశాను ఇండియాలో కూడా ట్రై చేస్తారని ఇప్పుడే తెలిసింది నేనే పర్వటం కంటే నాకన్నా పర్వటవు నువ్వు ఏరా ఇలా కట్టించుకుని కొట్టించుకుంటే బాగుంటుందా ఏది ఇలాగా బాగుంటుందా ఏంట్రా ఏంట్రా ఏదో ఆ నాతో ఎందుకురా నీకు నీ మీద నేను కాన్సన్ట్రేట్ చేయక సుఖాలు ఎక్కువైపోయాను నీకు రే అదటివ్వు ఏరా నేను సిటీకి వస్తే నన్ను చంపేస్తాను ఇప్పుడు నీ ఇంటికి వచ్చా చెప్పు ఆ పండుగ మా వాళ్ళు అందరికి అందుకే నువ్వు రాగలిగా లేకపోతే రైస్ చాలా నేను ఎప్పుడో వేసామంటారా నిన్ను నేనెప్పుడో వేయాల్సిందిరా చిన్నప్పుడే ఆ ఒకసారి కలవాలి డాలి నాకు ఈ కాన్సెప్ట్ నచ్చింది ఆ మంచం ఈ తాడు ఇలాగే సెట్ చేయి ఒకసారి ట్రై చేద్దాం నైస్ ఐడియా శోభనానికి ఈ రోజు మంచి ముహూర్తం అని చెప్పారు పరువుగా బతకాలనుకుంటున్నారు అంతే కదా వెరీ గుడ్ బెస్ట్ ఆఫ్ లక్ ఒకరి పరువు కాపాడాలి ఏయ్ ఏయ్ అమ్మ ఏయ్ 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 కొంచెం కొంచెం ఏయ్ చానూ కొంచెం కొంచెం దండక్ స్పాగెట్ి తిపిస్తున్నా విన్స్ ప్లీజ్ హండ్రసల్గే ఇంకా నీకు రేప్ అయిపోయినట్టే హారా ఏం ఏం జరుగుతోంది ఇక్కడ ఎలా జరిగిందో ఎంక్వైరీ చేయండి ఓకే సార్ ఇక్కడ ఎవరిని రేపు చేశారు ఏమన్నా ఎవరెవరు ఎలా చేశారు చెప్తే ఎఫ్ఐఆర్ రాసుకోవాలిగా రాసుకోండి ంతా పోయింది ఇంకా పెళ్ళేమవుతుంది కూతురు బాధపడు నేనున్నానుగా నేను చూసుకుంటాగా శృతిని ఎవరో నీకోసమే మార్కెట్కి వచ్చాను రెండు కిలోలు చికెన్ కొట్టుచ్చు దిగో సార్ నువ్వు మసాన్ కొట్టుకెళ్ళి మామూలు పట్టాలి ఆపతో చేసరికాయ అదే సార్ ఎవరా ఎవరే పండుగ అసేని బాగా గుర్తున్నాడు

చస్తోల్ ఏ ఎవడో చపటరా కమింగ్ హోమ్ చికిన్ తీసుకొస్తున్నా ధర్మంజేంటి బాబయ్యా ఐ హేట్ దట్ సౌండ్ ఎంతోకం ధర్మంజే బాబయ్యా కిల్లలేదు పోరా నోట్లేడ పోలేదు బాబూ 1 నిమిషం 1 నిమిషం చిన్న ప్రేయర్ చేయండి థాంక్యూ హగ్నంద అందరి నాంపే ముస్టోల్ నాంపే సభి భగవాన్ కి నాంపే

ఆడెవడో పండుగ ఆడని చెప్పా కదా ఎక్కడాడు నీ పేరు బాగా వినిపిస్తోంది అందరూ నీ గురించి చెప్తున్నారు ఒక్క వీడు తప్ప నేను చూస్తుంటే నాకు కూడా ముచ్చటేస్తుందా నీకు నన్ను చూస్తుంటే కష్టపడి వచ్చిన వాళ్ళు ఉంటారు సులువుగా వచ్చిన వాళ్ళు ఉంటారు నేను రెండో రకం అనుకుంటావేమో మూడో రకం జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా నాకు భయపెట్టడం ఇష్టం బ్రతకడం ఇష్టం ఎలాగైనా దాచుకోవడం ఇష్టం లాక్కోవడం ఇష్టం ఆక్రమించుకోవడం ఇష్టం భూములైనా ఆడవాళ్ళైనా చంపడం ఇష్టం ఎవరు ఎదురు తిరిగినా జోకులేసినా అర్థమైందా హే అదెవరో కనుక్కో నాకు కావాలి ఎంత తాగుతావు నేను తాగను భయపడదు చెప్పు ఒకటి తాగమంటే నేను తాగను తాగాలనిపిస్తే తాగుతా వీడి గురించి నువ్వు చెప్పింది కరెక్టేరా గిల్లితే గిల్లించుకోవాలి అరవకూడదు ఎరా నువ్వు ఎప్పుడు ఎంత తెలియక మాట్లాడుతున్నావు నా మాట గురుగాడి నీకు ఇచ్చిన బబ్లు చిన్నీ పని అప్పు చెప్తున్నావు మినిస్టర్ని చంపాలి చంపుతా చంపుతా సెవెంటీన్త్ ఒక స్కూల్లో పబ్లిక్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాడు అక్కడ బాంబ్ బ్లాస్ట్ చేసి లేపాలి మరి పిల్లలు పిల్లలేంటి పిల్లలు పోతే పోతే పోతారు అదే కదా మా కాన్సెప్ట్ మినిస్టర్ని చంపమంటే చంపుతారు పిల్లలు పోతారంటే ఒప్పుకోండి ఏ పిల్లలకి ఆడడానికి ఏం జరగకూడదు ఇది నా కాన్సెప్ట్ నువ్వు చంపకపోతే వీడు చంపుతాడు ఆయన కూడా చంపన రాయూ మీ నువ్వు పబ్లిక్లో ఎక్కువసేపు ఉంటా మంచిది కాదు త్వరగా బయలుదేరు

thank ఒకడి కోసం జాసేజాగుతలాసే కొట్టకులే జాసేజా ఎవడైనా అసలు నీ బంకే చూడరులే సయ్యద్ మహమ్మద్ పాషా ఖాద్రి నన్ను అరెస్ట్ చేసి తప్పు చేసినట్టు అనిపించట్లేదా నిన్ను అరెస్ట్ చేస్తే తప్పు కాదురా అరెస్ట్ చేయకపోతే తప్పు నేను రెండు రకాల పోలీసును చూసా ఒకటి చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు నీతి నిజాయితీ అంటారు దాంతో మాకు ప్రయోజనం లేదు వాళ్ళకి ప్రయోజనం లేదు రెండో రకం ఉంటారు ముందు స్ట్రిక్ట్ గా ఉంటారు ఆ తర్వాత కరప్ట్ అయిపోతారు నువ్వు రెండో రకమైతే చెప్పు నా హ్యాండ్ చాలా మంచిది చాలామందిని కరప్షన్ లో దించా కరప్టెడ్ ఆఫీసర్స్ ని చూసి అదే డిపార్ట్మెంట్ అనుకుంటున్నావు కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నికో ఉచ్చ ఉచ్చ కార్ ఉది మోకి ఆక్ ఇది కార్లేదే ఏంటి ఉచ్చ కార్ లేదే కార్లేదే కోపం వస్తుందా ఇంకా నాలుగు లాగితే నీరసం వస్తుంది ఆ తర్వాత వచ్చే నువ్వు ఎవరిన సిటీలో కూడా తెలియదురా కానీ నేనంటే ఇండియా మొత్తం తెలుసు భయపడతావు దుబాయ్లో లో చూస్తున్నాను బాయ్ బోల్తే సలాం కర్తే అలాంటి ఒక కోడిని కోస్తాం ఒక మనిషి గొంతుని కోస్తాం కోడిని కోసిన దానికంటే మనిషిని కోసిన దానికి నువ్వు ఎక్కువ ఫీల్ అవుతావు నా దృష్టిలో రెండు ఒక్కటే రెండు కోళ్లే ఈ రోజు నుండి నిన్ను కూడా కోడిలాగే చూస్తాను ఏయ్ ఈ కోడి నిద్రపోనివ్వకండి తిండి పెట్టండి నేను లేవండి నిద్రపోతే రేయ్ నేను నేను చచ్చిన కళ్ళు తెరిచొస్తాను కానీ కళ్ళు ముయ్యను నిద్రపోను కొట్టనివ్వును ట్రై జాయి ట్రై జాయి మాల్ శంకు ఉందా నీకు నిన్నేరా రే బెయిల్ వస్తుందిలే టెన్షన్ పడుకో బెయిల్ తీసుకురావడానికి ఆలిపాయ్ కి అరెస్ట్ కార్డు లేదు ఏ స్టేషన్లోనూ ఎంట్రీ లేదు అలాగలాగే ఏసీపీకి కావాల్సిన మ్యాజిస్ట్రేటు ఎల్లుండి ఊళ్ళోకొస్తున్నాడు వన్స్ ఆ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే బెయిల్ వచ్చే సమస్య లేదు రేయ్ ఆ మినిస్టర్ అర్జెంటుగా ఏసీపీకి ఫోన్ చేయమని చెప్పరా సార్ ఏమయ్యా అలీభాయ్ నరెస్ట్ చేసాము ఉంటా ప్రూఫ్ ఏమైనా ఉన్నాయా అలీభాయ్యా వాడు ఎప్పుడు దొరకాలి సార్ నేను చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు ఆడ దొరికితే ఫోన్ చేసి చెప్తాను ఓకే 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 సార్ మినిస్టర్ యావయ్యా అరెస్ట్ చేలేదంటున్నాడు అదృపే శాంపల్ వాడితే ఇలానే ఒడిపోతందరా జట్టు ఏడిసలేదవా చెది తీ ఎంటరి ఎల్లిపోతున్నారేంటి ఏంటి ఎన్ని రోజులు ఎందుకు డౌట్ వచ్చి డౌట్ కొట్టేస్తావా ఏ ఏ అంటే లవ్ చేస్తానమ్మా మేము మనుషుల్ని చంపుతూ మరో పక్క ఇంకో మనిషిని ఎలా లవ్ చేస్తున్నావు అలా చేయొచ్చు నాకు ఈ మధ్య తెలిసింది నన్ను పెళ్లి చేసుకుంటే ఇవన్నీ మానేస్తావా మొగుళ్ళు సిగరెట్లు మానేస్తారు నాస్తారు నీలాగే చాలామంది మంది చేసుకున్నారు నాకోసం కోసం ఏమి చేయవా ఏమి చేయవా ఏం చేయాలి నువ్వేం చేసావు నువ్వేం చేసావు చెప్పు వస్తావు రోడ్లో కలుస్తావు లేదా ఇలానే రైల్వే స్టేషన్ కలుస్తావు ఈ అని నవ్వుతావు లేదా ఏడ్ చేసి ఏం చేసావు అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే ఎవరు లేరే పాపం తిన్నాడా లేదా కనీసం ఇంత ఉప్మాన పెట్టావా లేదు క్యారియర్లు క్యారియర్లు పట్టుకొని ఓ తిరుగుతూ ఉంటావు తప్ప ఏనాడన్నా తినే హలో పోలీస్ స్టేషన్ ఏంట నమస్కారం సార్ సిటీలో బిక్షకాల మీద కచ్చ కట్టారు సార్ ఈడెవడో జనరల్ సెక్రటరీ అండి సార్ ఇంత ఉన్నాడు ఏడు పిచ్చుకు తింటున్నాడు సార్ నేను కొడుతున్నారా లేదండి భిక్ష అడుగుతున్నారు ధర్మం చేస్తే పెడైపోరు గోవింద చెప్పన్నా ఏంటన్నాడు రియాక్షన్ ఇప్పటిదాకా ఆడి శాలరీ మొత్తం లాగేసుకున్నామన్నా ఏం ఆడిపిడే ఇంకా ఎత్తడే నిద్రపోట్లేను ఎవడు వాడు ఎవరు మీతో పాటు అరెస్ట్ అయినవాడు పక్క సెల్లో లో చేసుకొని చేసుకుని చచ్చిపోయాడు ఎవడు వాడు పేరికేవాడు ఏ చెప్పరా ఎవడవాడు ఏ జుట్టు అందుతుంది కదా అని పట్టేసుకోకు రే బయటను అలిభావేమో ఇక్కడ మాకును ఇది ఇది అయితే కాల్ చంపాయి బొడ్డులో గన్ను ఉందిగా చంపాయి నేనైతే కాల్ చేస్తా మాక్సిమం ఏం చేస్తారా నువ్వు నన్ను తీసుకెళ్లి కోర్టులో సబ్మిట్ చేస్తావు అక్కడ నేనేం చెప్తాను తెలుసా మెగాస్టార్ చిరంజీవి నేను ఫ్రెండ్స్ అని చెప్తా ఆయనతో దిగిన ఫోటో ఉందిలే బాంబేలో నేను అమితాబ్ బచ్చన్ కలిసిన పార్టీ వీడియో ఉంది నా దగ్గర అది చూపిస్తా మీ రజనీకాంత్ తో సన్యాసులతో తిరుగుతుంటాడే అది అబద్దం ఆయన దుబాయ్లో నాతో ఉంటాడు అని చెప్తా మేమందరూ ఫ్రెండ్స్ ఒకే మాఫియా అని చెప్తా నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు కానీ ఇది నిజమా కాదా అని మీరు తెలుసుకోవడానికి పదేళ్లు పడుతుంది నేను ఇదే కానీ లాగితే కొండలు కదులుతాయి నిన్ను పుట్టించిన ఆ దేవుడు కనపడితే సెల్ వేసేస్తా ఏ ఏంటి వచ్చేది ఆ ఏసీబీ పెద్ద ముద్దు